చచ్చిపోతానేమో, నాకు ఈ నరకం భరించలేను బాబు, చంపేయమ్మా అన్న టైప్లో బాధ వచ్చేసింది. అయితే నిన్న సాయంత్రం అలాగే పిల్లలు దింపడానికి స్కూల్ వ్యాన్కి వెళ్తాను. నాకు వేరే డ్రైవరు అప్పటికప్పుడు అంటే ఎవరు రారు. స్కూల్ పిల్లలు అంటే ఎవరిని పడితే వాళ్ళని పెట్టడానికి కుదరదు. ఆ నొప్పితోనే జాయిగా వెళ్ళి స్కూల్ పిల్లల్ని దింపాను. స్కూల్ పిల్లల్ని దింపి ఇంటికి వచ్చి పడిపోయాను. ఇంకా నా వల్ల అవ్వలేదు. ఈ లోపు మా బ్రదరు, వేరే బ్రదర్ వచ్చాడు, హాస్పిటల్కి తీసుకెళ్ళాడు. హాస్పిటల్కి తీసుకెళ్తే చిన్న మామూలుగానే వెళ్ళాం ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి. ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చూశాడు, జ్వరం అయ్యింది, ఇంజక్షన్ చేయకపోతుంటే చెప్పాడు ఏంటి పరిస్థితి అన్నాడు. ఇక్కడ అయితే బాగా నొప్పి వస్తుందండి, ఈ కుడి చేయి లాగుతుందండి అని చెప్పాను. ఆయన ఈ కుడి చేయి లాగుతుంది, ఇక్కడ నొప్పి వస్తుందంటే ఆయనకి వేరేగా అంటే హార్ట్ ప్రాబ్లం అని చెప్పేసి ఆయన ఈసీజీ తీసుకురమ్మా, ఎందుకైనా మంచిది, నేను ఇప్పుడు ఇంజక్షన్ చేయను, ఈసీజీ తీసుకొచ్చిన తర్వాత ఇంజక్షన్ చేస్తానని చెప్పి అంటే అలా ఈసీజీ చేయించుకున్నాను. ఈ నొప్పి జ్వరం ఉండటం వల్ల, ఈ విపరీతమైన కీళ్ళ నొప్పుల వల్ల ఈసీజీ ఏమవుతుందంటే హార్ట్ బీట్ నార్మల్గా కొట్టుకోవాల్సిన గుండె డబల్ కొట్టుకుంటుంది. అది డబల్ కొట్టుకుంటుంటే ఈసీజీలో డబల్ కొట్టుకున్నట్టుగా వచ్చింది. ఆ రిపోర్ట్ ఆయన చూసి, బాబు మీకు హార్ట్ ప్రాబ్లం ఉందమ్మా, ఇమీడియట్లీగా మీరు ఆలస్యం చేయొద్దు ఒక నిమిషం కూడా, నేను ఫలానా దానికి గుండెకి సంబంధించిన డాక్టర్ దగ్గర పంపిస్తాను, ఆయన దగ్గర మీరు వెళ్ళిపోండి, లేకపోతే ప్రమాదం అవుతుందని చెప్పేసి అంటే ఆయన సరే అని చెప్పి వెళ్ళాం. ఆయన దగ్గరికి వెళ్తే తీరా ఆయన దగ్గరికి వెళ్ళేటప్పుడు ఆయన లేడు. రేపు సాయంత్రం 6 గంటలకు రమ్మని చెప్పి అన్నాడు. నాకేమో నొప్పి విపరీతంగా వచ్చేస్తుంది. నాకు తెలిసి నేను గ్యాస్ నొప్పి అనుకుంటున్నాను, వాళ్ళకేమో హార్ట్ ప్రాబ్లం అని వాళ్ళు అంటున్నారు. ఇలా కాదని చెప్పేసి వేరే డాక్టర్ దగ్గరికి వేరే సజెషన్ తీసుకుందాం అని చెప్పి మా బామ్మర్దికి తెలిసిన డాక్టర్ ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళి ఇలాగా నేను వస్తా వస్తా మా బావ వ్యాన్ ఆగి దారిలో చూపించుకున్నాడండి, ఆయన ఇలా చెప్పాడంట, ఈ రిపోర్ట్ ఒకసారి చూడండి అని ఆయన అడిగితే ఆయన ఏమన్నాడంటే, ఇది హార్ట్ ప్రాబ్లం ఏం కాదు, మీరు టెన్షన్ వల్ల హార్ట్ బీట్ ఎక్కువ కొట్టుకుంది, మీరేం కంగారు పడాల్సిన పని లేదు, గ్యాస్ పెయిన్ మట్టి గ్యాస్ పట్టేసింది కాబట్టి గ్యాస్ ఇంజక్షన్ చేస్తానని చెప్పి ఏం చేసామంటే ఇక 2 రోజులు 3 రోజులు ఫాస్టింగ్ ఉన్నానంటే ఇలా దానివల్ల పట్టింది సరే అని చెప్పేసి ఇంజక్షన్ చేసి బిళ్ళలు ఇచ్చాక దేవుని మహాకృప వల్ల ఇవాళ ఇక్కడ రాగలిగాను. ఆత్మీయ సాహస కుటుంబంలో అందరితో పంచుకుని ఈ యొక్క కీర్తన పాడగలిగాను. సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
దేవునికే మహిమ. హల్లెలూయా. దేవునికే మహిమ కలుగును.
తమ్ముడు చెప్పిన సాక్ష్యం అందరికీ అర్థమైంది కదండి. దేవుడు చేసే మేలు అలా ఉంటాయి. ఈరోజు అసలు అలా నిలబడ్డానికి కూడా అతను రాత్రి చెప్తే నేను అనుకున్నాను. ఎందుకంటే చక్కగా పాటలు పాడేవాడు, చక్కగా అందరిని నడిపించేవాడు ఆత్మీయ కుటుంబంలో.
వర్షిప్ లాగా మనోడు ఉండి అన్ని ముందు నడిపించేవాడు. ఇలా అయిందని నేను బాధపడ్డాను. రాత్రి ఫోన్లో చెప్తుంటే బస్సులో ఉండి ప్రార్థన చేశాను, ప్రభువా మరి నా తమ్ముడు, నా సహోదరుడు, ఆత్మీయ సహోదరుడు మనం మా మధ్యలో ఉండాలి, మేము కుటుంబం అంతా మళ్ళీ కలుసుకోవాలి, ఎందుకంటే 2 నెలలు అయిపోయింది. మళ్ళీ ఈ సమయంలో మేము కలుసుకోకపోతే ఇప్పుడు నేను వచ్చి మళ్ళీ ఒకళ్ళింటికి ఒకళ్ళింటికి వెళ్ళాలంటే 2-3 రోజులు పెట్టేస్తుంది. ఇంకా అలా వెళ్ళాలంటే నాకున్న పరిస్థితులు బట్టి నేను వెళ్ళే పరిస్థితులు లేను. ప్రభు వాళ్ళు కూడా రావాలి, అందరం కలుసుకోవాలని దేవుడు చిన్న చిన్న ప్రార్థన చేశాను. తన యొక్క నమ్మిక, ఇందాక చెప్పాను కదా, తన నమ్మిక తన యొక్క మంచి స్వస్థత దేవుడు ఇచ్చాడు. దేవుడికి సాక్ష్యాన్ని దేవుడు.